ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి యొక్క సమయంలో మనం మాట్లాడబోయే ప్రతి మాట, ప్రతి వాక్యము ఆయన ఆశీర్వదించి దీవించును గాక. దేవుడు మనం మాట్లాడే ప్రతి మాటను ఆయన మన మధ్యలో ఆలకించుచూ ఉంటాడు. ఈ రోజు కూడా నేను ఒక చిన్న కథ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వివరించాలనుకుంటున్నాను. ఒక నిజముగా ఆఫ్రికన్ కంట్రీలో ఒక చిన్న బిడ్డ పట్ల కార్యము చేసిన దేవుడు గురించి, ఆయన చేసిన అద్భుతం గురించి, ఆ పాప యొక్క సాక్ష్యాన్ని గురించి మీ మధ్యలో నేను ఉంచాలనుకుంటున్నాను. ఆఫ్రికా దేశములో తల్లి తండ్రి, వారికి ఒకే ఒక కుమార్తె. వారు చాలా పేద కుటుంబంలో జన్మించారు. కష్టపడి పనిచేసేవారు. ఒక చిన్న గుడిసె కట్టుకొని వారు ఆఫ్రికన్లో ఆల్రెడీ we know that చాలా వరకు కరువు ప్రాంతం అది. వారికి ఏమీ లేక కష్టపడి పనిచేసి ఆ చిన్న గుడిసెలో నివసిస్తా ఉన్నారు. ఒకరోజు తల్లి తండ్రి లోపల ఉండి పని చేసుకుంటుంటే గాలి తుఫాను వచ్చి ఆ పైన ఉన్న పెంకులు అవి కదిలిపోయి వారి మీద పడి వారు మరణించారు. ఈ అమ్మాయి బయట ఆడుకుంటా ఉండింది. అది చూసి ఆ పెంకులన్నీ పడి వాళ్ళు లోపల అరుస్తా ఉండడం చూసి ఈ అమ్మాయి చిన్న బిడ్డ ఏం చేయలేని పరిస్థితి. హెల్ప్ హెల్ప్ అన్నా అక్కడ ఎవరూ దగ్గరలో లేరు. చివరికి తల్లి తండ్రి ఆ అమ్మాయి కళ్ళ ముందే వారు చనిపోయారు. ఆ రోజు నుండి ఆ బిడ్డ అనాథ అయిపోయింది. చిన్న బిడ్డ. ఆ చుట్టుప్రక్కల ఉన్నవారు ఆ అమ్మాయికి ఉదయం ఒకరు, మధ్యాహ్నం ఒకరు, రాత్రి ఒకరు వారికి చేసుకున్న వంటలో కొంచెం తీసుకొని వచ్చి ఆ బిడ్డకి ఇచ్చేవారు. ఆ బిడ్డ తిని కూలిపోయిన ఇంటి దగ్గరే పడుకొని నిద్రపోతా ఉండేది. ఎవరు పిలిచినా వెళ్ళేది కాదు. ఇలాగా కొద్ది సంవత్సరాలు గడిచాయి. దాదాపు ఒక 2-3 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ అమ్మాయికి 9 సంవత్సరాలు వచ్చాయి. అయితే అక్కడ ఆ ఊరిలో ఉంటున్న ఆ ఊరి పెద్ద ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి, పాప, నేను నిన్ను ఒక చోటికి పంపిస్తాను, నువ్వు అక్కడికి వెళ్తావా అని అడిగాడు. అప్పుడు ఆ బిడ్డ, సరే అంకుల్, నేను వెళ్తాను, మీరు ఎక్కడ పంపించినా నేను వెళ్తాను, నాకు సహాయం చేయండి అని అడిగింది. అయితే ఈ ఊరు పెద్ద ఒక పెద్ద ధనవంతుల కుటుంబంలో ఒక పని మనిషిగా ఆ ఇంట్లో పెట్టాడు. ఒక పని మనిషిగా పెట్టాడు. ఈ బిడ్డ పుట్టడమే ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టింది. తల్లి తండ్రి మంచి ఆత్మీయులు అనమాట. ఈ బిడ్డ వాళ్ళని చూస్తూ ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పెరిగింది. మంచి ఆత్మీయ కుటుంబంలో పెరిగిన బిడ్డ. అయితే ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఒక పని మనిషిగా ఒక ధనవంతుల ఇంటిలో ఈ గ్రామ పెద్ద, ఈ ఊరు పెద్ద అక్కడ పెట్టేశాడు. పెట్టి వాళ్ళకి చెప్పాడు, ఇలా వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఇల్లు కూలిపోయి చనిపోయారు, అప్పటి నుండి బిడ్డ అనాథగా ఉంది, ఈ బిడ్డకు సహాయం చేయండి, నెలకి కొంత డబ్బులు ఇవ్వండి, అన్నము బట్టలు తీసి ఇవ్వండి అని అంటే వాళ్ళు ధనవంతులు ఓకే మేము ఇస్తాము అని చెప్పి ఆ బిడ్డను పనికి పెట్టుకున్నారు. రోజు ఉదయమే లేయాలా, కష్టపడి పని చేయాలా, వాళ్ళకుండే పెద్ద ఇల్లంతా ఊడ్చేయాలా, క్లీన్ చేయాలా, చాలా కష్టపడేది. చిన్న బిడ్డ, 9 సంవత్సరాల అమ్మాయి. ఈ పనులన్నీ చేయలేక విసిగిపోయింది. 4 రోజులు అయిపోయింది పనిలో జాయిన్ అయిపోయి, 5 రోజులు అయిపోయింది. రేపు ఆదివారం. అప్పుడు ఈ బిడ్డకు ఒక ఆశ వచ్చిందంట. రేపు ఆదివారం మా మమ్మీ మా డాడీ బ్రతికుండున్నప్పుడు ఆదివారం ఎన్ని పనులున్నా కూడా వారు చర్చికి వెళ్ళేవారు, ప్రార్థనకి వెళ్ళేవారు. నేను ఎక్కడికి వెళ్ళాలా, నాకు ఈ స్థలం అంతగా తెలీదు, ఎక్కడ చర్చి ఉందో కూడా నాకు తెలీదు, నేను ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పి ఆ బిడ్డ శనివారం రాత్రి ప్రార్థనలో ఏడుస్తా ఉందంట. దేవా నాకు సహాయం చేయండి, నేను ఇంటిలో ఒక పనిదానిగా నేను నియమింపబడినాను. How can I go out to attend the church service, please show me the way God అని చెప్పి దేవుని యొక్క పాదముల చెంత ఆ బిడ్డ కన్నీరు కార్చి ప్రార్థన చేసిందంట. రాత్రి 10 అయిపోయింది, 11 అయిపోయింది. ఆ యొక్క ధనవంతురాలు, ఆ యజమాని ఆయన వచ్చి డోర్ కొట్టి, ఏ పాప ఎందుకు ఏడుస్తున్నావు అంటే, లేదమ్మగారు నేను ఏడ్చలేదు, నేను యేసయ్య దగ్గర ప్రార్థన చేసుకుంటున్నాను అనిందంట. గట్టి గట్టిగా అరవద్దు, సైలెంట్ గా పడుకో అని చెప్పిందంట. వెళ్ళిపోయింది. ఇంకా పాప నెమ్మదిగా తనలోనే తను కుమిలి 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 ఏడుస్తా ఉందంట. తెల్లవారిపోయింది. ఉదయం లేసింది, త్వర త్వరగా పనులన్నీ చేసేసిందంట. ఆ బిడ్డకు వచ్చిన పనులన్నీ చేసేసింది. చేసి ఇంకా 10 గంటలప్పుడు నేను ఆదివారం ఆరాధనకి వెళ్ళాలా, ఎట్లయినా నా యజమానురాలు దగ్గరికి వెళ్ళి నేను అడగతాను, అమ్మా నేను ఈరోజు ఆదివారం ఆరాధనకు వెళ్తాను, మా మమ్మీ మా డాడీ నాకు నేర్పించింది అదే, నేను వెళ్ళాలి అని చెప్పి చెప్తాను, ఏమంటుందో యేసయ్యా నువ్వే సహాయం చెయ్యి అని చెప్పి ప్రార్థన చేసుకున్న ఆ బిడ్డ యజమానురాలు దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, మా నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నాను, నాకు సాయం చేయండి, చర్చి ఎక్కడుందో, దగ్గరలో ఎక్కడ మందిరం ఉందో నాకు చెప్పండి, నేను వెళ్ళాలా అని చెప్పంటే, అప్పుడు ఆమె చెప్పిందంట, పనులన్నీ అయిపోయాయా, అన్నీ చేసేసినావా? అవునమ్మా అన్నీ చేసేసినాను, రోజు కంట ముందే లేచి నేనేమేమి చేయాలో ఆ పనులన్నీ చేసేసినానమ్మా, ఒక 2 గంటలు నాకు టైం ఇవ్వండి, నేను దేవుని ప్రార్థనకి వెళ్ళి నేను మరలా వచ్చి మిగతా పనులన్నీ చేసుకుంటాను అని చెప్పిందంట. అప్పుడు యజమానురాలు యొక్క హృదయం కరిగిపోయి అప్పుడు అనిందంట, పాప ఇదిగో దగ్గరలో కొంచెం వాకబుల్ డిస్టెన్స్ లో ఒక చర్చి ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పిందంట. సరే అమ్మా, thank you అమ్మా అని చెప్పి సంతోషముతో, ఎంత సంతోషం అంటే ఆ రాత్రి బిఫోర్ డే నైట్ అంతా దేవుడి సన్నిధిలో ఆ బిడ్డ ఏడ్చింది, ప్రార్థన చేసింది. దేవుడు ఆ బిడ్డకు జవాబునిచ్చాడు. యజమానిరాలు యొక్క హృదయాన్ని దేవుడు కరిగించాడని సంతోషముతో ఆ బిడ్డ బైబిల్ తీసుకొని మందిరానికి వెళ్ళింది. అదొక పెద్ద సంఘము, అందరూ ఆరాధిస్తున్నారు. ఈ బిడ్డ కూడా చాలా సంతోషంగా ఆరాధిస్తా ఉంది. అందరూ పాటలు పాడుతా ఉన్నారు. ఈ బిడ్డ తనకున్న బాధ, తల్లిదండ్రులు లేని వేదన అంతా మర్చిపోయి హాయిగా దేవుణ్ణి ఆరాధిస్తుంది. ఆరాధన అయిపోయింది, వచ్చేసింది. మరలా ఎప్పుడెప్పుడు ఆదివారం వస్తుందా అని సంతోషముతో ఇంకా మరలా వారమంతా ఇలా ఒక 2 నెలల తర్వాత ఆ బిడ్డ దగ్గర డబ్బులు లేవంట. ఒక ఆదివారం ఆరాధనకి వెళ్ళడానికి డబ్బులు లేవు. Why? Because walkable డిస్టెన్సే, కానీ అక్కడ కానుక వేయాలి కదా. దేవుని దగ్గర నేను కానుక వేయాలి, అందరూ వేస్తారు, నేను వేయాలి కదా, నా దగ్గర ఈరోజు డబ్బులు లేవు, నా యజమానురాల దగ్గరికి వెళ్ళి నా జీతంలో కొంచెం ఇమ్మని నేను అడగతానని చెప్పి మరలా యజమానురాల దగ్గరికి వెళ్ళి, మా నాకు ఇలా కొద్ది డబ్బులు ఇవ్వండి, నేను ఈరోజు ఆరాధనకు పోవాలి అని అంటే, ఈరోజు నా దగ్గర డబ్బులు లేవు, ఎక్కువ మాట్లాడితే నువ్వు ఆరాధనకే పోవద్దు, చర్చికే పోవద్దు, కూర్చో గమ్మున ఇంట్లో అనిందంట. లేదమ్మా, సరే అమ్మా అని చెప్పి ఆ పాప ఏడ్చుకుంటూ నడుచుకుంటూ పోయిందంట. ఏసయ్యా నాకు కానుకేయడానికి ఎట్లా ప్రభా, నేనేం వేయాలి, నా దగ్గర ఒక్క రూపాయి లేదు, ఏమీ లేదు అని ఏడ్చుకు నువ్వే చూసుకో నాయనా అని చెప్పి వెళ్ళిపోయింది. అందరూ పాటలు పాడుతా ఉన్నారు. ఆ బిడ్డ కూడా ఆరాధనలో ఆనందంగా ఉంది. చివరికి కానుకల టైం అప్పుడు చాలా మంది వాచెస్ వేస్తున్నారంట, ఇంకా డబ్బులు వేస్తా ఉన్నారంట, కానుకలు అందరూ అన్ని వేస్తా ఉన్నారు. ఈ బిడ్డ దూరంగా నించొని, యేసయ్యా నా దగ్గర నాకు ఇవ్వడానికి ఏమీ లేదు అని చెప్పి ఏడ్చుకుంటూ కానుక వేసేవారు అందరూ అయిపోయినారు. చివరికి ఈ బిడ్డే అన్నమాట. అప్పుడు ఆ బిడ్డ నడుచుకుంటూ ఏడ్చుకుంటూ కానుక పెట్టె దగ్గరకు వచ్చి పాస్టర్ గారిని అడిగిందంట, pastor please can you open this offering box అనిందంట. పాస్టర్కి అర్థం కాల, why have to open this offering box అంటే, no please can you open it once అనిందంట. అప్పుడు ఆయన లిటిల్ ఇట్లా ఓపెన్ చేస్తే అప్పుడు ఆ బిడ్డ ఆ కానుక పెట్టెలో తలబెట్టి అప్పుడు ఏడ్చుకుంటూ చెప్పిందంట, pastor I don't have not even single penny with me, నన్ను నేనే యేసయ్యకు సమర్పించుకుంటున్నాను, నా దగ్గర కానుక లేదు, ఇదిగో నా తల నా శరీరం అంతా యేసయ్యకే అని అన్నప్పుడు సంఘమంతా ఏడ్చేసినారంట. ఎంత గొప్ప సమర్పణ ఈ బిడ్డది.
మనం ఉన్న దాంట్లో వేస్తున్నాం, మనకున్న కలిగిన ధనాన్ని వేస్తున్నాం, మనకుంటున్న ఆ దశమ భాగాన్ని వేస్తున్నాం. కానీ ఈ బిడ్డ తన తలను, తన శరీరాన్ని తీసుకొచ్చే కానుక పెట్టెలో పెట్టిందే, ఏడుస్తూ కన్నీరు గారుస్తుందని ఆ రోజు even pastor, including pastor, all the believers వాళ్ళందరూ ఏడ్చేసినారంట. అప్పుడు పాస్టర్ గారు చెప్పారంట, పాప నువ్వెవరు, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు, సిన్స్ ఫ్యూ వీక్స్ నుండి నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాను, నువ్వు ఎవరు అన్నప్పుడు, pastor my parents are passed away, they were passed, నాకెవరూ లేరండి, ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక ఇంట్లో నేను ఒక పనికి నేను చేరిపోయినాను, ఆ అమ్మ నన్ను రోజు ఆరాధనకు పంపిస్తుంది, ఈ రోజు నా దగ్గర కానుకకు డబ్బులు లేవు, అందుకే నేనేం చేయాలో నాకు తెలియలేదండి, నన్ను నేనే ఇచ్చుకుందాం యేసయ్యకి అని చెప్పి నేను వచ్చేసాను అన్నప్పుడు పాస్టర్ ఏడుస్తూ ఆ పాప దగ్గర మోకరించేసినాడంట. అట్లే మోకాళ్ళ మీద పడిపోయి, ఎంత గొప్ప సమర్పణ బిడ్డ అనేది, చిన్న బిడ్డవైనా ఎట్లా ఆలోచించినావు నువ్వంటే, ఇది నాది కాదు, నా తల్లి తండ్రి నాకు నేర్పిన ఇది ఒక గొప్ప మంచి అలవాటు, మాకున్న దాంట్లో మేము మా మమ్మీ మా డాడీ వేసేవారు. అంతేకాదు ప్రతి ఆదివారం తప్పక దేవుని సన్నిధికి వెళ్ళేవారు. ఇలాగ నేను ఉన్నాము, నా దగ్గర ఏమీ లేదండి, అందుకే నా తలని నా యొక్క శరీరాన్ని మొత్తం యేసయ్యకే ఇచ్చేసాను అన్నప్పుడు సంఘం మరలా ఏడ్చేసి ఆ బిడ్డని పాస్టర్ గారికి చెప్పారంట, పాస్టర్ మనందరం కలిసి ఆ ఇల్లు ఎవరైతే ఈ యజమానురాలు ఉందో అక్కడికి వెళ్ళి ఆ బిడ్డను మనం తీసుకొచ్చుకుందాం, సంఘంలోనే పెంచుకుందాం, ఆ బిడ్డను ఒక సేవకురాలుగా మనం గొప్పగా చదివించుకుందాం, చదివించి ఒక సేవకురాలుగా మార్చుకుందాం అన్నప్పుడు pastor yes that is true అని చెప్పి అందరూ ఆరాధన అయిపోయినాక ఆ ఇంటికి వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆ చిన్న బిడ్డను తీసుకొని వచ్చి మందిరంలోనే పెట్టుకొని చదివించి ఒక గొప్ప సేవకురాలుగా మార్చారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు, నేను ఎందుకు ఈ మాటలు చెప్పానంటే, దేవుడు మనకున్న ఏమీ చూడడు, మనకున్న మన సొంత సమర్పణనే దేవుడు చూస్తాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఇప్పుడు మనం వాక్యంలోనికి వెళ్దాం. లూకా సువార్త 21 అధ్యాయం 1 నుండి 4 వచనాల వరకు మనకందరికీ తెలిసి వాక్యము. ఒక రోజు యేసయ్య కానుకల పెట్టె దగ్గర కూర్చొని ఉంటాడు. వారందరూ జనాలంతా వారికి ఉన్నదంతా వేస్తూ వేస్తూ ఉంటారు. కానీ అక్కడ ఒక పేద విధవరాలు 2 కాసులు తీసుకొని వచ్చి తను కానుకేసేస్తుంది. అప్పుడు యేసయ్య చూసి అంటాడు, వీరందరూ వారికి కలిగిన దానిలో వేశారు, కానీ ఈ విధవరాలు తన జీవనమంతయు వేసెను, వారందరికంటే ఈ విధవరాలు ఆశీర్వదింపబడెను. హల్లెలూయా. దేవుడు మనకున్న, మనం ఎన్ని వేలు వేస్తున్నామా, ఎన్ని లక్షలు ఇస్తున్నామా, ఎంత మనం దేవుడికి ఇస్తున్నామా, డజంట్ మ్యాటర్ బిఫోర్ గాడ్. దేవుడు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయడు.
నిన్ను నువ్వు ఎంతవరకు సమర్పించుకుంటున్నావు? ఆ విధవరాలకు అదే జీవనం. ఆ 2 కాసులే ఆ బిడ్డకు ఆ రోజుకు తినడానికి తిండి. అయినా ఆమె ఆలోచించలేదు, నా యేసయ్య నాకు ఇస్తాడు అని తనకున్నది తను ఇచ్చింది. నేను ఇవ్వడం గురించి నేను చెప్పడం లేదండి, సమర్పణ. మనం దేవుడికి ఇది ఇవ్వాలి అది ఇవ్వాలని నేను, that is not my topic. దేవుడికి మనల్ని మనం సమర్పించుకోవాలి. ఆ బిడ్డ చూడండి, చిన్న బిడ్డ అయినా కూడా ఎంతగా ఆలోచించింది. Just think about it. ఒక్కసారి మనం కళ్ళు మూసుకొని ఒకసారి ఆలోచించుదామా? ఎట్లా ఆ బిడ్డకు ఆలోచన వచ్చింది? నిలబడింది దూరంగా ఏడుస్తుంది, నా దగ్గర ఒక్క రూపాయి లేదు, ఏం చేయాలి ఏం చేయాలి. నడుచుకుంటూ వచ్చి పాస్టర్ గారిని అడుగుతుంది, బాక్స్ ఓపెన్ చేయండి. నన్ను ఆయన ఓపెన్ చేసినప్పుడు ఆ బిడ్డ తలనే అందులో పెట్టి నన్ను నేనే ఇచ్చేసుకుంటున్నా. How commitment చూడండి, ఆ బిడ్డ ఎంతగా దేవుడికి తనను తాను సమర్పించుకునింది. మనం కూడా మన జీవితాలను యేసయ్యకే సమర్పించాలి. ప్రభువా, బ్రతుకుచున్నది నేను కాదయ్యా, నన్ను నేను నీ హస్తాలకే సమర్పించుకుంటున్నాను తండ్రి. ఈ లోకము నాకు శాశ్వతం కాదు నాయన. అందుకే కీర్తనల గ్రంథంలో ఒకటి ఉంటుంది, నీవు నాకు తోడుండగా ఈ లోకములోనిది నాకు ఏది అక్కరలేదు అని. ఎస్, దేవుడు మనకున్నంతసేపు ఈ లోకములో ఉన్నవి ఏది వ్యర్థమే. మనల్ని మనము యేసయ్యకి సమర్పించుకోవాలి. సమర్పణ, the topic is సమర్పణ. మనం సమర్పించుకోవాలి, మనల్ని మనము దేవుని దగ్గర సమర్పించుకోవాలి. అలాగ సమర్పించుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతాన్ని జరిగిస్తాడు. ఆ బిడ్డ చదివింది, చదివిచ్చారు, పై చదువులకు వేరే దేశాలకు పంపించారు. ఒక సువార్థికురాలుగా ఆ బిడ్డ మార్చబడింది. ఆ బిడ్డ జీవితాన్ని మార్చిన దేవుడు నీ నా జీవితాన్ని మార్చలేడా? ఎక్కడో పేద కుటుంబంలో జీవించిన బిడ్డ, పుట్టిన బిడ్డ, తల్లిదండ్రులను పోగొట్టుకొని ఒక పని మనిషిగా వేరొక ఇంటిలో ఉంటూ కూడా తల్లిదండ్రులు చూపించిన మార్గాన్ని ఆ బిడ్డ విడవక, జస్ట్ 9 years old she is. 9 సంవత్సరాలకే. మనమైతే ఇప్పుడున్న తల్లిదండ్రులు 5 సంవత్సరాలే కదా, 10 సంవత్సరాలే కదా, భయం లేదు, భక్తి లేదు పిల్లల్లో. బట్ ఆ పాప నిజంగా ఆ బిడ్డకి ఎవ్వరూ నేర్పించలేదు, చూస్తూనే పెరిగింది. ఆరాధన మానుకోలేదు. ఆదివారం ఆరాధన అంటే రాత్రంతా దేవుని సన్నిధిలోనే ప్రార్థన చేస్తుంది. నా యజమానురా మనసు మారకూడదు, నన్ను పంపించకుండా ఉండకూడదు, నన్ను పంపించాలా, నేను పోవాలా, నేను ఆరాధించాలి, నేను సంతోషంగా పాటలు పాడాలి, నేను రావాలి. చివరికి ఆ బిడ్డని ఆ బిడ్డే సమర్పించుకుంది.
మనం ఇచ్చేది దేవుడు చూడ్డు, మన సమర్పణే దేవుడు చూస్తాడు. ఎంతగా మనల్ని మనం దేవుని సన్నిధిలో సమర్పించుకుంటామో అంతగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మనం సమర్పించుకోకపోతే దేవుడు మన జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు జరిగించలేడు. Why? Because మనమే అడ్డగిస్తా ఉంటాం. సమర్పించినట్టే సమర్పిస్తాం, మళ్ళీ వెంటనే మనకి మనమే ఇదైపోతాం. కానీ దేవుడు అంటున్నాడు, బిడ్డ సమర్పణ. ఈ కానుకల పెట్టె దగ్గర యేసయ్య కూర్చొని కూడా ఎవరు ఎంత ఇస్తున్నాను అనేది దేవుడు కాన్సన్ట్రేట్ చేయలేదు. ఆ 2 కాసులు విధవరాలు ఎప్పుడైతే వేసిందో ఆయన హృదయములో నుండి చెప్తున్న మాట, వారు వారి కలిగిన దాంట్లో ఇచ్చారు. ఈ బిడ్డ జీవనమంతా ఇచ్చింది కాబట్టి అందరికన్నా ఈ విధవరాలే గొప్పది. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఇచ్చేది ఎంతదైనా దేవుడు చూడ్డు, మన సమర్పణ కావాలి. మన సమర్పణే దేవుడు చూస్తాడు. ఆ సమర్పణ అనేది మనలో లేకపోతే దేవుడు మనల్ని మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక క్రియలు, మహత్యములు దేవుడు చేయలేడు. అలాగ మనం ఆ చిన్న బిడ్డలాగా ఆశీర్వదింపబడాలంటే మనల్ని మనం యేసయ్య దగ్గర సమర్పించుకోవాలి. ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. ఆఫ్రికా దేశములో నా తండ్రి పుట్టిన ఒక బిడ్డ గురించి నాయన మేము విని ఉన్నామయ్యా. ఆ బిడ్డ నా తండ్రి తల్లిదండ్రులను కోల్పోయింది, పేద కుటుంబంలో జన్మించింది, ఒక ఇంటిలో పనికి నాయన అయ్యా మీ కొందనాలు పని చేసే బిడ్డ, ఒక పని మనిషి అయినా నీ సన్నిధికి పోవడం మానలేదు. ఆ బిడ్డకు వేయడానికి కానుక లేక తన తలనే ఆ యొక్క కానుక పెట్టెలో సమర్పించింది. తన జీవితాన్ని అంతా నీకు సమర్పించేసింది. అయితే ఆ బిడ్డనైనా ఉన్నతంగా మీరు ఆశీర్వదించారు. ఒక సేవకురాలుగా ఆ బిడ్డను మీరు మార్చేసినారు. ఆ బిడ్డ జీవితంలో చేసిన ఆశ్చర్యక్రియలు మా జీవితంలో మీరు చేయాలంటే మమ్మల్ని మేము సమర్పించుకోవాలి. నన్ను నేను సమర్పించుకోవాలి యేసయ్యా. నా తండ్రి మీకు వందనాలు. అట్టి సమర్పణను నాకు దయచేయండి, మాకు దయచేయండి తండ్రి. నా తండ్రి, ఎప్పుడైతే మా జీవితాలు, నా జీవితము మీ సన్నిధిలో మేము సమర్పిస్తానో అప్పుడే మా జీవితంలో మీరు గొప్ప కార్యాలు చేయడానికి మీరు గొప్ప దేవుడవు, సంసిద్ధుడైన దేవుడవు తండ్రి. మమ్మల్ని మేమే మీ హస్తాలకు సమర్పిస్తుంటున్నాం.
నాయనా, మీకు వందనాలు. చెప్పబడిన మాటలు, వాక్యము మీరే ఆశీర్వదించి దీవించి మా ఆత్మీయ జీవితాలకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండులాగున సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.